ధర్మంగానే ఉంది. కానీ కోర్టుకు కావాల్సింది న్యాయం ధర్మం కాదు, ఎవిడెన్స్. ఏ జడ్జి అయినా ఎవిడెన్స్ ఉంటేనే తీర్పిస్తారు. ఈ కేసు ప్రారంభించిన కాడి నుంచే ఇది జరిగింది అది జరిగింది అని చెప్తున్నారే తప్ప ఏదైనా ఒక్కదానికైనా ఎవిడెన్స్ ఉందా అని నేను వెయిట్ చేసి వెయిట్ చేసి చూశాను. ఆఖరి దాకా ఏ ఎవిడెన్స్ రాలేదు. నాకు నమ్మకమే పోయిందయ్యా. ఇక మీద చనిపోయిన ఆ అమ్మాయి నందిని దిగొచ్చి చెప్తే తప్ప ఏం చేయలేరు.
చనిపోయిన నందిని. సరే మామయ్య. ఆ డాక్టర్ పక్కనే ఉన్నారు. మామయ్య మర్డర్ కేసు పెట్టమంటున్నారు.
మర్డరా?
మర్డర్ చేశానా?
ప్రెస్కి లెటర్ చిక్కితే సమస్య ఇంకా పెద్దదవుతుంది అనుకున్నాను, కానీ దాన్ని కూడా వాడు కాల్ చేశాడు. ఇక మీదట ఈ సమస్యని మనమే పెద్ద చేయాలనుకుంటాను.
హత్య అంటేనే అన్ని మీడియా పీపుల్ వస్తారు. అప్పుడు ఒక పెద్ద డబ్బు చూడొచ్చనే ఈ విషయాలని చేశారు your honour.
Doctor, బాడీని వాళ్ళు కనిపెట్టలేరు కదా?